ఓం సద్గురవే నమః. కఠోపనిషత్తులో మరి పూర్వరంగంలో ఇవ ఈరోజు విషయం ఏం చెప్తున్నారంటే, భగవంతుడు తానే కనపడాలి అని విషయాన్ని మనం తెలుసుకుందాం. తానే కనపడాలి అంటే ఆయనకి ఇష్టమైతేనే కదా ఆయన కనపడేది. ఆయనకి ఇష్టమైనట్లుగా ఉంటే భగవంతుడి దర్శనం మనకి లభిస్తుంది, ఆయన దర్శనమిస్తాడు. ఆయన మరి పాండిత్యం ఉండి తపోయజ్ఞాలు చేస్తూ శ్రవణం మననాదులు చాలా బాగా చేస్తూ ఉన్నా మరి భగవంతుణ్ణి వీటన్నిటి వల్ల పొందాలి అనుకోవటం కూడా ఒక వెర్రి కోరిక, ఆలోచన అంటుంది ఉపనిషత్తు. ఎందుకని ఇవన్నీ కూడా చెయ్యాలి కనుక నిమిత్త మాత్రంగా యాంత్రికంగా ఏదో చెయ్యాలని చేస్తే భగవంతుడికి ప్రీతిపాత్రులు అవ్వరు. ఆయనకి ఇష్టం కలిగితేనే కదా ఆయన దర్శనమిచ్చేది. అదే ఇక్కడ ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఆయన ఆయనే ఎవరిని తానుగా ఆయన ఎంచుకుంటాడో వారికే లభిస్తాడు అంటుంది. ఎప్పుడు తానుగా అంటే ఇప్పుడు మన మనస్సు దేనిని మనం తలిస్తే ఆ స్వరూపాన్ని పొందుతుంది. ఇప్పుడు ఆయన్నే స్మరిస్తూ ఉన్నామనుకోండి, అప్పుడు ఎప్పుడూ ఆయన స్వరూపంగానే ఉంటుంది కదా. అప్పుడు ఎవరైతే తానుగా నిలిచిపోతారో ఆయన వాళ్ళని ఎంచుకుంటాడు, వాళ్ళకి ఆ దర్శనం లభిస్తుంది అని చెప్తున్నారు. మరి ఎవరికైనా ఈ రోజుల్లో ఈ జీవులకి అది సాధ్యమయ్యే పనా అంటే సాధ్యం కాదు. సాధ్యం కాదా అంటే అవుతుంది. మరి సాధ్యం కాని దానికోసం ఎందుకు తిప్పలు, శ్రమ ఎందుకు, కష్టాలు ఎందుకు అని అనుకుంటారు. ఎక్కడ మనం చూసేవాడికి కనపడతాడు, చూడని వాడికి కనపడడు. ఉన్నాడు అనుకున్న వాడికి ఉంటాడు, లేడు అనుకున్న వాడికి లేడు అని ఖచ్చితంగా చెప్తున్నాయి శాస్త్రాలు. అందుకని ఎవరైతే భగవంతుణ్ణి పూర్తిగా ఎంచుకుంటారో వాళ్ళ వాళ్ళని ఆయన ఎంచుకుంటాడు కన్నా దర్శనం ఇవ్వటానికి. అట్లా వాళ్ళకి దర్శనం ఇస్తాడు. యమేవ ఏష వృణుతే తేన లభ్యః ప్రియతమ ఏవ హి వరణీయో భవతి అంటారు భగవద్ రామానుజులు వారు. ఆయనకి ప్రియులు కావటానికి మార్గం ఏమిటి అంటే ఆయన మీద నిరతిశయ ప్రేమ కలిగి ఉండటమే. నిరంతరం ఎప్పుడు ఆయన యందే ప్రేమ కలిగి ఉంటే ఏదైనా మనకి ఏది కావాలో అది ఇతరులకు ఇస్తే అది ఎంతెంతై వటుడెంతై అన్నట్టుగా మనకి లభిస్తుంది అని చెప్తున్నారు కదా. అట్లాగే మనకి ప్రేమ, భగవంతుని మీద ప్రేమ మనకు కావాలి, ఎదటి వాడ వాళ్ళ యొక్క ప్రేమ మనకి కావాలి అంటే వాళ్ళకి మనం అందించాలి. అందిస్తే వాళ్ళు మనకి అంతకు రెట్టింపు మనకి వస్తుంది. అందుకని మనకి ఏది కావాలో అది ఇతరులకు అందించాలి. కానీ మనకి కావాలనుకునేది ఒకటి, అందించేది ఒకటి అయితే ఎప్పటికీ కూడా ఫలించదు. ఎందుకంటే మనకి మంచి తీయటి పండు కావాలని కాకరకాయ గింజ పెడితే తీయటి పండు ఎలా వస్తుంది? కా చేదు కాకరకాయే వస్తుంది. కానీ అందుకని అనుకుంటాం కాదు, చెయ్యాలి, ఆచరణ ఉండాలి. దానికి తగిన ఆచరణ చేస్తే అది దానంతటదే లభిస్తుంది. మరి మనకి భగవంతుణ్ణి ఏ విధంగానూ అతని కలరూపులో అన్వేషించటం లేక తెలుసుకోవటం ఇప్పుడు కానీ మరెప్పుడైనా కానీ నీకు చేతనయ్యేదేం కాదు. అంటే ఆయన వచ్చి ఇదివరకు మహర్షులు వేల సంవత్సరాలు శరీరాన్ని మరిచి పుట్టలు పట్టేటట్టుగా తపస్సు చేస్తే భగవంతుడు దర్శనమిచ్చాడు కానీ ఊరికే ఇవ్వలేదు. ఈరోజు మనం ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు సెకండ్లు కూడా భగవంతుడి మీద మనస్సు నిశ్చలంగా నిర్మలంగా నిలపలేని మనకెక్కడ ఇస్తాడు దేవుడు? నేను నిలిపాను నిలిపాను అనేవాడికి అసలు ఇవ్వడు. ఆయన అనుకోవాలి, ఈ వీడు అనుకోవటం కాదు, నేను నిలిపాను అని. అటువంటి వాడికి ఆయనే ఇస్తాడు. అందుకని తెలుసుకోవటం అది సాధ్యమయ్యే పని కాదు. ప్రత్యక్షంగా దర్శనము ఎవ్వరికీ అవదు. అంటే ఆయన ఎలా కనపడతాడు అంటే విలియంలాగా కనపడతాడు. అంటే ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి చైతన్యం ఉంది కదా, జీవులు అందరూ నేను నేను అంటున్నారు కదా, మరి ఆ నేనులో ఏమన్నా మార్పు ఉందా? కాల కాలమాన పరిస్థితుల్లో మరి ఎప్పుడు కూడా నేనుకి మార్పు అనేది లేదు కదా. అటువంటి మార్పు లేనిదే ఆత్మస్వరూపం. అటువంటి ఆత్మస్వరూపం ఎక్కడుంది అంటే నీలోనూ ఉంది, నాలోనూ ఉంది, అందరిలోనూ ఉంది. ఇంకా వెతికితే స్థిర స్థిరంగా అచలంగా ఉన్నటువంటి చలనము లేనటువంటి వాటిలో కూడా ఉంది. దాంట్లో ఎలా ఉంది? కదలదు కదా అంటే ఆ వస్తువు ఉన్నది మనకు ఉపయోగపడుతోంది అంటే ఆయన యొక్క చైతన్యం అక్కడ ఉండబట్టే మనకి అట్లా ఉపయోగపడుతోంది అని అర్థం చేసుకోవాలి. ఆ కళ, ఇప్పుడు ఒక శిల్పం ఉంది, దాంట్లో మనకేమన్నా కదలిక ఉంటుందా? ఉండదు. అది చూసినప్పుడు ఆహా ఏమి కళ, ఏమి కళతో ఉట్టిపడుతున్నాడు భగవంతుడు, అబ్బా హృదయం నిండిపోతున్నా నిండిపోతున్నాడు, ఆనందంతో పొంగిపోతుంది హృదయం, ఎంత చూసినా చూడాలనిపిస్తోంది, వదిలిపెట్టబుద్ధి కావట్లేదు ఆ రూపాన్ని అని అనుకున్నామనుకోండి, మరి అదంతా ఎక్కడిది? ఆయన యొక్క చైతన్యమే. మరి అదైనా కదలంది, ఒక వస్తువైనా కదలంది, రాయైనా రప్పైనా కొండైనా చెట్టైనా పుట్టైనా ఏది కదలవు. కానీ అన్నిటిలోనూ ఆ చైతన్యం ఉంటుంది. ఒక్కొక్క దాంట్లో విశేషంగా ఉంటుంది. ఆ విశేషమైనవి కూడా మనకి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో విభూతి యోగంలో ప్రత్యక్షంగా చెప్పాడు. అందుకని భగవంతుణ్ణి చూడాలి, జ్ఞానం పొందాలి, భగవంతుణ్ణి చేరాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు అంతర్ముఖమై ఇలా విచారణ సత్సంగం చేసి విచారణ ద్వారా అంతటా ఉన్నటువంటి అంతర్యామిని తెలుసుకుని ఆ అంతర్యామి యందు మనస్సును నిలుపుకున్నట్లయితే భగవంతుడు దర్శనం అయినట్లే. ఎందుకంటే అన్నిట్లో నువ్వు చూస్తున్నావు కదా ఆ చైతన్యాన్ని, ఆ కళని, ఆ ఉనికిని భగవత్ స్వరూపంగా నువ్వు చూసినప్పుడు అది భగవత్ స్వరూపమే, దర్శనం అయినట్లే. అలాంటి దర్శనమే కానీ ప్రత్యక్ష దర్శనాలు ఇప్పుడు రోజుల్లో ఎవరికి కనపడవు. కనుక కనపడవని వదిలేయక్కర్లేదు. ఇదే ఈ ఇటువంటి దర్శనమే ఆ లోపల అంతర్ముఖమైనటువంటి విచారణ ద్వారా జ్ఞానం ద్వారా తెలుసుకున్నటువంటి ఆ దర్శనమే మనకి ముక్తిని ప్రసాదించేది. అటువంటి ఆ మార్గాన్ని ఎంచుకుని అక్కడికి వెళ్ళి ఆ లోపలికి అంతటా ఉన్నటువంటి కనపడని ఆ చైతన్యాన్ని దర్శించుకున్నటువంటి వాడే ముక్తుడు. అంటే ఇప్పుడు ఆయనే కనపడతాడు అంటే అటువంటి జ్ఞానాన్ని ఆయనే ఇచ్చి ఆయనే అన్నింటిలో చూడగలిగే సామర్థ్యాన్ని ఇచ్చి ఇస్తే అప్పుడు తానే కనపడినట్లు కదా. మరి ఆయన ఇవ్వకపోతే ఆ సామర్థ్యం మనకి రాదు. ఆయన ఉండి మనకు ఆ ఉన్నాను అనేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించి ఆ చూడగలిగేటువంటి సామర్థ్యాన్ని ప్రసాదించి ఆయన ఎంచుకుని ఆయనే కనపడతాడు. ఎవరికి కనపడాలో, ఎవరి సాధన ద్వారా కోరుకుంటారో మనస్ఫూర్తిగా వాళ్ళకి దర్శనమిస్తాడు. ఆ దర్శనమే మోక్షాన్ని ప్రసాదిస్తుంది. చివరి దాకా తీసుకెళ్ళేది ఆ దర్శనమే కదా. అందుకని భగవంతుడు తానే కనపడతాడు అని మనకి ఈ విషయం ద్వారా మనకు చక్కగా తెలియజేశారు. తెలుసుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం సర్వే జనా సుఖినో భవంతు.